Hi hello friends, welcome back my channel SR tailoring skills. ఈరోజు మనం వచ్చేసి 33 ఇంచెస్ ప్లేట్స్ ప్యాంట్ను ఏ విధంగా కుట్టాలో చూద్దామండి. ఆల్రెడీ నేను ఫలైలు రెడీ చేస్తున్నాను చూడండి. ఇంతకుముందు వీడియోలో ఫలైలు చేసి చూపించాను కదా, ఏమైనా డౌట్ ఉంటే ఆ వీడియో చూసుకోండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ పార్ట్కి ఓవర్లాక్ వేసుకుంటాం కదా, ఓవర్లాక్ వేసిన తర్వాత ఈ విధంగా మడుచుకోవాలి. లోపలికి మడుచుకొని పైనుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ పార్ట్కి చైన్ అటాచ్ చేస్తామండి. చూడండి, పైన కుంజి పైకున్న విధంగా పెట్టుకోవాలి. చైన్ మనం దీనికి అటాచ్ చేయాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము లోపల ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. నెక్స్ట్ ఇట్లా 14 ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. తీసుకొని దాన్ని స్ట్రేట్ కటింగ్ చేసుకుంటాను. ఈ విధంగా స్ట్రేట్ కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత రెండు పార్ట్సులు చేసుకోవాలండి ఆ క్లాత్ని. ఈ విధంగా 2 పార్ట్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మడత పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్ట్రేట్గా ఉండాలండి స్టిచ్చింగ్ వచ్చేసి. అలా ఉంటేనే కరెక్ట్గా కనిపిస్తుంది, నీట్గా వస్తుందండి, అన్నీ ఈక్వల్గా ఉంటాయి. ఈ విధంగా రెండింటికి వేసుకోవాలండి. రెండు అంటే మొత్తం 6 లోపులు తయారవుతాయి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి. కొంచెం వదిలేసుకోవాలండి లోపలికి చీరమాయ కోసం అని చెప్పేసి. మొత్తం కటింగ్ చేయొద్దు, కొంచెం వదిలేసుకొని చేయాలి. చేసుకున్న తర్వాత ఒక కొన సైడ్ని దాన్ని మొత్తం క్లోజ్ చేసేయాలి స్టిచ్చింగ్తోని. ఒకటి ఓపెన్ నుంచి ఒకటి క్లోజ్ చేసేయాలి. ఈ విధంగా వేసుకోవాలి. అయితే మనతో ఒక సీక్ రెడీగా ఉంచుకుంటాం కదా, మనం సైకిల్ పుల్లతో తయారు చేసుకున్న దాంతో ఈ విధంగా సెంటర్లో ఇలా లోపలికి దుబ్బేసేయాలండి. చీరమాయ కరెక్ట్గా లోపలికి పంపించుకుంటూ ఈ విధంగా తీసుకోవాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని ఇలా ప్రెస్సింగ్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా ఆ విధంగానే తీసుకోవాలి.
చూడండి, ఈ విధంగా తీసుకుంటే చాలా నీట్గా వస్తుంది. లోపల రెండు విధాలుగా తయారు చేస్తారండి. ఒకటి రెడీమేడ్ మోడల్లో కూడా చేస్తారు, అదైతే అంత నీట్గా అనిపించదు. నేనైతే ఈ విధంగానే చేస్తాను. నా వర్క్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా కొనలు కటింగ్ చేసుకోవాలి. పైనుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలండి టూ సైడ్స్. మొత్తానికి లోఫులు రెడీ అయిపోతున్నాయి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి టూ సైడ్లో. అయితే రెడీమేడ్ లోఫులకైతే తొందరగా అయిపోతుంది, దీని అంత టైం తీసుకోదు కాబట్టి కొంచెం నీట్గా అనిపించదు. అందుకే నేను ఆ విధంగా వేయను. మన ఇష్టం ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. లోఫులు రెడీ కావాలి. చూడండి, ఈ విధంగా వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ ప్యాకెట్స్ కటింగ్ చేసి పెట్టుకుంటాం కదండి. ఆ కటింగ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా అస్తర్ తీసుకోవాలండి. కింది సైడ్లో ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత పైనుంచి స్టిచ్చింగ్ వేసుకొని ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. మీకు టైలరింగ్స్లో ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా రెండు ఒకే సైడ్లో ఉండాలి చూడండి. ఈ విధంగా రెండు ఆపోజిట్లో ఉండాలి, ఒకే సైడ్ కాదు, సారీ, రెండు ఆపోజిట్లో ఉంటేనే కరెక్ట్గా వస్తుందండి రెండు పార్ట్స్కి ప్యాకెట్. చూడండి, ఈ విధంగా వచ్చిందో. ఎలా ఉంటే ఆ విధంగా షేప్ వేసుకోవాలండి. స్టేట్ కూడా పెడతారు చాలామంది. నేనైతే ఈ విధంగా షేప్ తీసుకుంటాను. ఈ షేప్ తీసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే, మనం ఏమైనా ప్యాకెట్లో పెట్టుకున్నప్పుడు స్టేట్గా ఉంటే అది ఏ మూల పోయి ఉంటుందండి. ఈ విధంగా ఉంటే మనకు అందుబాటులో చేతికి దగ్గరలో ఉంటుంది. నేనైతే ఈ విధంగానే చేస్తాను. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అస్తర్ బట్ట ఉంది కదా, దాన్ని కటింగ్ చేసుకోవాలి. ప్యాకెట్ షేప్లో కట్ చేసుకోవాలి. ప్యాకెట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. రెండు రెండు ప్యాకెట్స్ ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇక్కడ చిన్న కచ్చకా పెట్టుకోవాలండి. ఎందుకంటే రౌండ్ అప్ కోసం ఆ కచ్చకా పెట్టుకుంటేనే రౌండ్గా వస్తుంది, లేకపోతే కొంచెం ఫోల్డ్స్ లాగా కనిపిస్తుంది అక్కడ. చూడండి, సేమ్ షేప్లో కట్ చేసుకోవాలి. మళ్ళీ కచ్చకా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు ఫోల్డ్ చేయాలండి. పల్టాయించుకోవాలి. ఈ విధంగా కత్తెరతో మెల్లగా చిన్నగా అనాలి, లేదంటే అవతలకి వెళ్ళిపోతుంది, బొక్క పడిపోతుంది. ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలి ఒకసారి.
ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫోల్డింగ్ ఏ విధంగా చేసుకోవాలో. ఇలా చేసుకుని కత్తెరతోని స్లోగా ఈ విధంగా అనాలి. తర్వాత ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలండి పైనుంచి. ఇప్పుడు ఇది సీదా అన్నట్టు, కింద అస్తర్ ఉంది కదా, అస్తర్ ఉన్నది ఉల్టా అన్నట్టు ఈ విధంగా వేసుకోవాలి. మా వాడు వచ్చేమో చెప్తున్నాడు, కాస్త కెమెరా అడ్డం వచ్చి చెప్తున్నాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మన ప్యాకెట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కటింగ్ చేసుకోవాలండి. రౌండ్ అప్ చేసుకొని ఇక్కడ కచ్చికలు ఉన్నాయి కదా, ఆ కచ్చికలు పెట్టుకోవాలి. సేమ్ ఇది కూడా అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కచ్చికలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి. ఉల్టా వేసుకొని మనం అస్తర్ ఉంది కదా, అస్తర్కి ఫ్రంట్ జాయింట్ వేయాలండి. మనం మార్క్ వేసుకుంటాం కదా, ఆ ఫ్రంట్ జాయింట్ వేయాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మన అస్తర్ ఉంది కదా, అస్తర్కి కొంచెం ఒక ప్యాకెట్ అంత సైజులో తీసుకోవాలి. మనం కచ్చికలు పెట్టుకున్నాం కదా, దాన్ని బట్టి మనం ఈ అస్తర్ని తీసుకోవాలి. తీసుకొని కొంచెం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. సేమ్ రెండు అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కచ్చికా పెట్టుకున్నాం కదండి కింది సైడ్లో, అక్కడ నుంచి అక్కడ పై కచ్చికా కూడా ఉంటుంది కదా, ఆ కచ్చిక వరకు ఈ విధంగా క్రాసింగ్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పార్ట్ కూడా అదే విధంగా వేద్దామండి. ఇప్పుడు ఇది కూడా పైన అస్తరు ఉండేటట్టు చూసుకోవాలి. ఈ పార్ట్స్ వచ్చేసి మార్క్ లేని సైడ్ ఉంటుందండి. మార్క్ లేని పార్ట్స్ కాబట్టి పైనుంచి వేస్తామండి. ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ ఇంతకుముందు పార్ట్స్కి ఏ విధంగా వేసినామో ఈ అస్తర్ది అదే విధంగా వేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ ఒక టిప్ ఏంటంటే కరెక్ట్గా ఆ సైజులోనే వేసుకోవాలి, లేదంటే ఒక ప్యాకెట్ ఎక్కువ ఒక ప్యాకెట్ తక్కువ సైజులో వస్తుంది. మనం ఇంతకుముందు ఏ విధంగా వేసినామో అదే విధంగా వేసుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా. దీన్ని ఈ విధంగా రబ్ చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మడత పెట్టుకోవాలి చూడండి. పైపింగ్ అంటారు కదా, ఆ పైపింగ్ లాగా ఇలా పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. లోపల అస్తర్ ఉంటుంది కదా, అస్తర్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. లేదంటే మనం ప్యాకెట్లో మనం చేయి పెట్టినప్పుడల్లా అది చేయికి తగులుతూనే ఉంటుంది ఇలా స్టిచ్చింగ్ వేసుకోకపోతే. చూడండి, ఈ విధంగా ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. ప్లేట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పూర్తిగా వేయట్లేదండి, ఆ ప్యాకెట్ దగ్గర నుంచి వేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ప్లేటు పెట్టుకోవాలి కాబట్టి అక్కడ నుంచే వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ రెండో సైడ్ ప్యాకెట్ వేస్తాను చూడండి. ఇంతకుముందు మనం ఈ విధంగా కుట్టు వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత ఇలా పైపింగ్ లాగా పెట్టుకోవాలి. ఈ విధంగా పైపింగ్ లాగా వేసుకోవాలి. సేమ్ ఇంతకుముందు మనం ఆ పార్ట్స్కి ఏ విధంగా వేసినామో ఈ పార్ట్స్ కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అస్తర్కి కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి చూడండి. సేమ్ ఇంతకుముందు ఎలా వేసినామో ఆ పార్ట్స్కి దీన్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే నా వర్క్ ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి.